మా ఇంట్లో ఎవరు వంట చేస్తున్నారో చూడు, లైట్ పెట్టుకొని పైన. ఏ బోనా, ఇటు చూడు. నేను చేసిన తర్వాత కలుపుతుంది లాస్ట్లో. ఇప్పుడే కారం వేసాను, కలుపుతుంది.
అబ్బా, ఫస్ట్ నుంచి నేను చేశాను.
అదే ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. మేము చీకట్లో చేసుకుంటున్న కూరలు.
గుడ్డు.
ఏ గుడ్లు పగలు కొట్టే ఇప్పుడు. జాగ్రత్త, పెంకులు పడతాయి అమ్ము. మెల్లగే. ఆ గోల్డ్ ఏందిరా బాబు, రాక్షస గోల్డ్.
కాలింది.
వంటలు నేర్పిస్తున్నాను అంతే. ఇంకో గుడ్డే స్లోగా కొట్టు, పెంకులు పడకుండా జాగ్రత్తగా. అంతే.
ఇంకోటి.
ఇంకోటి పగలగొట్టు. ఇప్పుడు నెమ్మదిగా కలబెట్టు జాగ్రత్తగా. పెంకులు పడ్డాయని చూడు.
పళ్ళ.
పడ్డాయి అవునులే, కరెంట్ లేదు, చీకట్లో ఏం కనిపిస్తాయి మనకి?